లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై వచనం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై వచనం. ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను. వారు ఆయనకు నమస్కారము చేసి మహానందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవునికి స్తోత్రములు. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీరు ఇంతవరకు మాతో మాట్లాడారు. మరొకసారి నీ లేఖనాలు మాకు అనుగ్రహించి మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మము ద్వారా మనకు కలిగిన రక్షణ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మం ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదాన్ని మనం చూసాం. రెండవది, యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితం ద్వారా కలిగిన ఆశీర్వాదాలు మనం చూసాం. మూడవది, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ ద్వారా, శిలువ శ్రమల ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదాలు చూసాం. నాలుగవదిగా యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానము ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదాలు చూసాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆరోహణము ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదాలు. ఇవన్నీ మీరు ఒకవేళ కావాలనుకుంటే మరలా వినొచ్చు. అవన్నీ కూడా మీకు రికార్డ్ చేసి పెడుతున్నారు కాబట్టి ఇబ్బంది లేదు, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆరోహణము ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదాలు వినండి. యేసు ప్రభు భూలోకానికి రావడం దగ్గర నుంచి ఆయన ఆరోహణం అయ్యేదాకా ప్రతి అంశంలోనూ మనకేముంది? ఆశీర్వాదం. యేసు ప్రభు ఈ లోకానికి రావడం ద్వారా మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి? రక్షణ. రెండవది, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జీవించడం ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదం ఏంటి? ఆయన మేలు చేస్తూ సంచరించాడు. అది రెండవది. మనం గమనించాం కదా, ఇంట్లో ఉంటే ఇంట్లో ఆశీర్వాదం, సమాధుల్లో ఉంటే సమాధుల్లో ఆశీర్వాదం, సముద్రంలో ఉంటే సముద్రంలో ఆశీర్వాదం, ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం, పెళ్లిలో ఉంటే పెళ్లిలో ఆశీర్వాదం. మనం ఇంటి వచ్చాం. ఆయన ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదంగా ఉన్నాడు. అది రెండవ సంగతి. మూడవది, ఆయన మరణం. ఆయన మరణం అనగా ఆయన శిలువ మరణం ద్వారా దేవునితో సంధి చేశాడు. కాబట్టి మన మీద ఉన్నటువంటి రుణాన్ని ఆయన మేకులతో కొట్టివేశాడు, సిలువకు కొట్టి మనకు మన మీద అడ్డం లేకుండా ఎత్తివేశాడు. అది ఆయన మరణం ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదం. మూడవది, ఆయన పునరుద్ధానం ద్వారా కలిగిన ఆశీర్వాదం. మనకు ఒక నిరీక్షణ లభించింది కదా. ఏంటి? చనిపోయినా బ్రతుకుతారు, ఆ బ్రతికిన వారి ఎన్నటికీ చనిపోరు. అటువంటి నిరీక్షణ మనకి దొరికింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన పని ముగించాడు ఈ లోకంలో.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో తన పని ముగించి ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సాధారణంగా ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు పప్పలు పట్టుకొస్తారు. వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం చేస్తారు చెప్పండి? వెళ్ళిపోతే ఏమైనా ఇచ్చి వెళ్తారా? మనమే ఇచ్చి పంపించాలి వాళ్ళకి. ఏమన్నా ఈ పట్టుకెళ్ళండి, కాయగూరలు పట్టుకెళ్ళండి, అవి పట్టుకెళ్ళండి, ఈ పట్టుకెళ్ళండి, లేకపోతే అయ్యి ఉన్నాయి ఇవి ఉన్నాయని పట్టుకెళ్ళండి అనాలి. కానీ యేసు ప్రభు వారు వస్తూ ఆశీర్వాదం తెచ్చాడు, వెళుతూ ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళాడు. యేసు ప్రభులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన వస్తూ ఆశీర్వాదం ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన, అంటే ఆయన వచ్చినప్పుడు సంతోషం, ఆయన వెళ్ళిపోయినప్పుడు కూడా సంతోషం. చూడండి ఏమని వ్రాయబడింది, ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ అధ్యాయం యాభై రెండవ వచనం. వారు ఆయనకు నమస్కారము చేసి మహానందం. ఏమండి ఏ ఆనందం? దూతలు ఏం చెప్పారు ఆ రోజున? ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషం కదా. ఆయన పుట్టినప్పుడు మహా సంతోషం, ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు కూడా మహానందం. ఏమండి ఏదా ఏ ఆనందం? ఎందుకు ఈ ఆనందం? ఈ రోజున మన సహోదరి ఇంట్లో ఆనందం, మరి మనకెందుకు ఆనందం? యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏం చేసి వెళ్ళాడు అంటే యాభై వచనంలో ఉంది, ఆయన వారిని బేతనియ వరకు తీసుకుని పోయి చేతులెత్తి వారిని రైట్. ఇప్పుడు యేసు ప్రభు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమిచ్చి వెళ్ళాడు? ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళాడు. అంటే యేసు ప్రభు వారు ఒక మాట అన్నాడు, ఆయన మనల్ని ఎప్పుడు అనాథలుగా విడిచిపెట్టడట. ఎలా విడిచిపెట్టడు? నేను మిమ్మల్ని అనాథలుగా విడవను. ఆయన ఏమిచ్చి వెళ్ళాడు? ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళాడు. లూకా సువార్త కొంచెం చాలా విశేషమైన సువార్త. ఇందులో ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక ప్రధాన యాజకుడు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు ఇప్పుడు మనకి ప్రధాన యాజకుడు. ఎలాగ ప్రధాన యాజకుడు అంటే హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం ప్రకారం ఆయన ప్రధాన యాజకుడు. ఏం చేశాడు? ఆయన ఈ లోకానికి వచ్చాడు, మనందరి కొరకు ప్రాణం పెట్టాడు కదా. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడని ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. రైట్. ఇప్పుడు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో కూడా ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు, ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన పేరు జకర్యా. ఆయన పేరు ఏం పేరు? జకర్యా. ఇప్పుడు ఇంతకీ జకర్యా గారు మందిరంలోకి వెళ్ళాడు. మందిరంలోకి వెళ్ళి బలి అర్పించి బయటికి రావాలి. బయటకు వచ్చి అందరినీ దీవించాలి, ఇది రూలు. బయటకు వచ్చి ఏం చేయాలి? అందరినీ దీవించాలి. ఎందుకు? అది ప్రధాన యాజకుని రూల్ అది.
చూస్తారా? లేవీయకాండం తొమ్మిదో అధ్యాయం, లేవీయకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుతారా?
మోషే అహరోనులు
మోషే అహరోనులు
ప్రత్యక్ష గుడారంలోనికి పోయి
ప్రత్యక్ష గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చి ప్రజలను దీవింపగా.
వెలుపలకు వచ్చి ప్రజలను దీవింపగా దీవింపగా
విన్నారా? మోషే అహరోనులు ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళారు, వచ్చి ఏం చేశారు?
ప్రజలను
ప్రజలను.
దీవింపగా
ఇది ప్రధాన యాజకుని రూలు, ప్రధాన యాజకుని యొక్క ఉద్యోగం అది. లోపలికి వెళ్ళాలి, దేవునికి బలి అర్పించాలి, బయటకు వచ్చి బయట ఉన్నటువంటి ప్రజలందరికీ ఏం చెప్పాలి? ఆశీర్వాదం చెప్పాలి, దీవెన చెప్పాలి. కానీ లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి జకర్యా లోపలికి వెళ్ళాడు, కానీ బయటకు వచ్చి దీవించడానికి నోరు లేదు. లోపలికి వెళ్ళడం వెళ్ళాడు, బయటకు వచ్చి దీవించడానికి ఏమో ఒకవేళ చేతులు ఎత్తాడేమో కానీ నోట్లోంచి ఏం రావట్లేదు, మాట రావట్లా. ఏంటి, ఏం జరిగింది అనుకుంటున్నారు. అంటే లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి ప్రధాన యాజకుడు దీవించలేకపోయాడు. కానీ మన కొరక ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు తన్ను తాను బలి చేసుకున్న మహాప్రధాన యాజకుడైన యేసు ప్రభు వారు మనల్ని ఏం చేసి వెళ్ళాడు? దీవించి వెళ్ళాడు. ఏం చెప్పండి, ఏం చేసి వెళ్ళాడు? దీవించి వెళ్ళాడు. చూడండి లూకా సువార్త మొదటి అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయం ప్రజలందరూ బయట కనిపెడుతున్నారంట. చూడండి మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేటుకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ఏం చేస్తున్నారు?
వెలుపల ప్రార్థన చేస్తుండగా వెలుపల ప్రార్థన చేస్తుండగా
ప్రార్థన చేస్తున్నారంట బయట. ఏమని ప్రార్థన చేస్తున్నారు? నాయనా, మా యాజకుడు లోపలికి వెళ్ళాడు, ఆయన బలిని నువ్వు స్వీకరించి మమ్మను దీవించు, ఆయన బలిని నీవు స్వీకరించి మమ్మల్ని దీవించని బయట ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తాడా అని కనిపెడుతున్నారు. చూడండి ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం, ప్రజలు జకర్యా కొరకు కనిపెట్టుచుండి. ఏం చేస్తున్నారు చెప్పండి? దేనికోసం కనిపెడుతున్నారు? జకర్యా కోసం కనిపెడుతున్నారు, ఆశీర్వాదం కోసమా? ఆశీర్వాదం కోసం. గమనిస్తున్నారా? ఈ రోజున మనకేం కావాలి? ఆశీర్వాదం. ఆశీర్వాదం కావాలంటే మనుషుల దగ్గర లేదు. గమనిస్తున్నారా? ఆశీర్వాదం కావాలంటే ఎవరి దగ్గర లేదు? మనుషుల దగ్గర లేదు. నా దగ్గర అస్సలే లేదు. లేకపోతే మీరు ఎవరు అనుకున్నా వారి దగ్గర లేదు.
కానీ ఆశీర్వదించగలిగిన వాడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన పాదాల మీద పడితే ఆయన ఇవ్వని ఆశీర్వాదం అంటూ ఈ లోకంలో ఏది లేదది గమనించాలి. ఎందుకంటే ఇక్కడ గమనించినట్లయితే ప్రజలందరూ కనిపెడుతున్నారు, ప్రజలందరూ కనిపెడుతున్నారు. కనిపెట్టినా కూడా ఆ ప్రజలకి ఆశీర్వాదం దొరుకుతుందేమో అనుకున్నారు, కానీ ప్రజలు ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందలేకపోయారు. కారణం ఏంటంటే లోపల జకర్యాకి నోరు పడిపోయింది, నోటి మాట లేదు. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం, దినవృత్తాంతంలో మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం నలభై రెండు నలభై మూడవ వచనం. దినవృత్తాంతం మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం.
తర్వాత జనులందరూ
ఆ తరువాత జనులందరూ
తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. దావీదును తన తన ఇంటి వారిని
దాని పై వచనం చదవండి. పదహారో అధ్యాయం పై పదహారో అధ్యాయం మీరు చదివిన పై వచనం చదవండి.
నలభై రెండు బోరలు ఊదుటకును తాళములను వాయించుటకును దేవుని గూర్చిన పాడదగిన గీతములను వాద్యములతో వినిపించుటకును వీరిలో నుండి హేమానును మోతోదు యెదూతును అతను నియమించను నియమించెను.
నలభై రెండు చదవండి. యెదూతూనును అతడు నియమించెను.
మరియు యెదూతు యెదూతును కుమారులను అతడు ద్వారపాలకులను నియమించాడు.
తరువాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయి దావీదు తన ఇంటికి వెళ్ళి వారిని దీవించుటకై వారి వద్దకు పోయాను.
దావీదును తన ఇంటి వారిని దీవించుటకై పోయెను.
ఉన్నది కదా. దావీదు అర్పణ అర్పించి ఇంటికి వెళ్ళి ఏం చేస్తున్నాడంట? తన ఇంటి వారిని దీవిస్తున్నాడు. ఇప్పుడు మీరు గమనించాలి, అర్పణ అర్పించిన తర్వాత ఏం వస్తుంది? దీవెన. యేసు ప్రభు వారు అర్పించబడ్డారు మన కొరకు సిలువలో. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనల్ని ఏం చేసి వెళ్ళాడు? దీవించి వెళ్ళాడు. ఏం చేసి వెళ్ళాడు? అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం, మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రము ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో. ఇప్పుడు చెప్పండి, యేసుప్రభు వారు వారిని దీవించేటట, దీవించుచుండగానే ఆయన ఆరోహణం అయిపోయాడట.
ఆయన దీవిస్తూ వెళ్ళిపోయాడు. ఈ రోజున ప్రపంచం అంతా కోరుకునేది ఏంటో తెలుసా? దీవెన. ప్రపంచం కోరుకునేది దీవెన. ఆ దీవెన ప్రభువు దగ్గర ఉంది, ప్రభువు దగ్గర ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించమని అడిగితే ప్రభువు రక్షణతో పాటు దీవెన కూడా ఇస్తాడు. రైట్. ఇప్పుడు ఆయన వెళ్ళిపోవడం ద్వారా మనకు కలిగిన మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటండి? చూడండి, మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా? లూకా సువార్త ఆఖరి అధ్యాయం ఇరవై నాలుగవ అధ్యాయం యాభై రెండవ వచనం. వారు ఆయనకు నమస్కారము చేసి మహానందము.
వారు ఆయన
ఆయన వెళ్ళిపోవడం ద్వారా వీరికి ఏం కలిగింది? ఆనందం. ఏంటి ఆనందం వాళ్ళకి? వారికి ఏమిటి ఆనందం? ఏమిటంటే యేసు ప్రభు వారు వారిని దీవించాడు. యేసు ప్రభు వారు వారిని దీవించాడు. ఆ దీవెన ద్వారా వారు ఏం చేస్తున్నారు? ఆ రోజున ఆనందిస్తున్నారు. ఆయన దీవించడం వారికి ఆనందాన్ని కలిగించింది. కాబట్టి ప్రభు యొక్క ఆరోహణము వారికి ఆనందం. ఆ తర్వాత రెండవది ఏంటి? యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి, ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము. కాబట్టి ఆయన వెళ్ళిపోవడం ద్వారా ప్రజలందరూ ఆనందిస్తున్నారు, స్తోత్రం చేస్తున్నారు కదా. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు కూడా అదే జరిగిందిగా కదా. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు కూడా మహానందం, మహా సంతోషం కదా. వారు వెళ్ళి బంగారు సాంబ్రాణి బోళము అర్పించి ఆయనకి ఏం చేశారు? నమస్కరించారు, స్తోత్రం చేశారు. కాబట్టి యేసు ప్రభు రావడంలో ఆశీర్వాదం ఉంది, యేసు ప్రభు ఆరోహణం అవ్వడంలో కూడా ఆశీర్వాదం ఉంది. కాబట్టి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే, దుఃఖితులైన మన జీవితాల్లో అప్పటి వరకు అప్పటి వరకు శిష్యులు ఎలా ఉన్నారంటే, అయ్యో మా ప్రభు చనిపోయాడు, అయ్యో మా ప్రభు చనిపోయాడు, మా ప్రభుని సిలువ వేసేశారు, మా ప్రభుని ఇలాగా ఎంతో మేలు చేసిన వాడు, ఆయన ఎంతోమందికి రొట్టెలు పెట్టినవాడు, ఎంతోమందిని బాగు చేసిన వాడు, అయ్యో సిలువ వేశారు, అయ్యో సిలువ వేశారని హృదయంలో ఎంతో బాధతో ఉన్నారు. కానీ ఆయన తిరిగి లేచి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోవడం ద్వారా వారి హృదయంలో ఉన్న భారమంతా దిగిపోయింది. అర్థమవుతుందండి? వారి హృదయంలో ఉన్న భారమంతా దిగిపోయింది. అంటే దాని అర్థం ఏంటి? వారు ప్రభువు ఇంకా లేవలేడేమో అనుకున్నారు, కానీ ప్రభువు లేచి వారిని దీవించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈరోజు నీ కుటుంబాన్ని కూడా దీవించాడు కదా. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయనిచ్చు, ఆ ఈవులను ఇచ్చాడంట. ఈవులను ఇచ్చి వెళ్ళిపోయాడు. ఓ మాట చదువుతారా? ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం, ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు కదండి, ఆయన ఎప్పుడు ఏమంటే ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించనని చెప్పబడి ఉన్నది కదండి. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమి ఇచ్చి వెళ్ళాడంట? ఈవులు. ఈవులు అంటే ఇంగ్లీష్ బైబిల్లో చూడండి గిఫ్ట్స్ అని ఉంది.
ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమిచ్చి వెళ్ళాడు? ఆ బహుమానాలు ఇచ్చి వెళ్ళాడు. క్రిస్మస్లో చాలామంది శాంటాక్లాజ్ వస్తాడు బహుమానాలు ఇస్తాడని. నో, శాంటాగా వచ్చి బహుమానాలు ఇవ్వడం. బహుమానం ఇచ్చి వెళ్ళేది ఎవరు? కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్యము గర్భఫలం ఆయన ఇచ్చు. ఈ కుటుంబంలో దేవుడు అలా చేశాడు. ఒక బహుమానం, గర్భఫలం దేవుడు ఇచ్చాడు. అయితే వినండి, యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెరను చెరగా పట్టుకొని పోయి, ఇది మళ్ళీ పెద్ద పాఠం, అక్కడికి నేను వెళ్ళట్లేదు. చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఏమిచ్చి వెళ్ళాడట? ఈవులు ఇచ్చి వెళ్ళాడంట. అంటే దాని అర్థం ఏంటి? ఈవులు అనే మాటల అర్థం ఏంటంటే ఎవరికి కావలసింది వారికి ఇచ్చి వెళ్ళాడని, బహుమతులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద వ్యక్తికి బహుమానం ఇవ్వాలనుకోండి, నువ్వేమని చేస్తావు? ఆయనకి ఏమి ఇవ్వాలో ఆలోచించిస్తావు. ఒక చిన్న పిల్లాడికి బహుమానం ఇవ్వాలంటే ఏం చేస్తావు? వాడికి ఏం కావాలో ఆ చాక్లెట్ కావాలో బిస్కెట్ కావాలో ఇస్తావు. అంటే మనిషికే నీకు తెలిసినప్పుడు నీకు ఏ ఏవి ఇవ్వాలో ఆ వ్యక్తిని బట్టి ఏ ఏవి ఇవ్వాలో నీకు తెలిసినప్పుడు పరలోకపు తండ్రికి తెలియదా? అందుకని అంటాడు కదా, మీరు చెడ్డవారండి మంచి ఈవులని ఎరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి వాటికంటే మంచి ఈవులను ఇయ్యడా అన్నాడు. కాబట్టి యేసు ప్రభు వారు ఆరోహణమై వెళ్ళిపోతూ మనకేమిచ్చి వెళ్ళాడు చెప్పండి? ఈవులు ఇచ్చి వెళ్ళాడు. ఒకటి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళాడు, రెండవది సంతోషం ఇచ్చి వెళ్ళాడు, మూడవది ఈవులు. ఈవులు అంటే బహుమానములు, బహుమతులు ఇచ్చి వెళ్ళాడు. అయితే నేను అంటాను, బహుమతి పొందుకోవాలంటే బహుమతి పొందుకోవాలంటే మనం ఏం చేయాలి తెలుసా? యేసు ప్రభు పాదాల మీద పడాలి కదా. పందెపు రంగమందు పరుగెత్తు వారందరూ బహుమానం పొందరు. ఎవడైతే క్రమంగా పరిగెడతాడో వాడికే బహుమానం. అంతేగాని అడదిడ్డాలుగా పరిగెట్టేసిన వాడికి అల్లా బహుమానం వచ్చేది. కానీ కొంతమంది అనుకుంటున్నారులేండి, ఏమంటున్నారంటే నాకున్న పొజిషన్ బట్టి దేవుడు నన్ను దీవించేసాడు అనుకుంటారు. నో, నీ పొజిషన్ బట్టి దేవుడు నిన్ను దీవించలేదు, నీ క్రమాన్ని బట్టి దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రన్నింగ్ రేసులో ఎవడి గీత వాడికి గీస్తారు. ఒకడు అడదిడ్డంగా పరిగెట్టేసి అందరికంటే ముందు పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, వాడిని ఏమంటారు? రెక్కట్టుకు లాగేసి అవతల ఆడేస్తారండి. అందరికంటే ముందే పరిగెట్టాడు కానీ రెక్కట్టుకు లాగా అవతల పడేస్తారు. ఎందుకంటే వాడు సరిగా పరిగెత్తలేదు, క్రమంగా పరిగెత్తలా. ఎవడైతే క్రమంగా పరిగెత్తాడో వాడి కిరీటం పెడతారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి తెలుసా? బహుమానం పొందాలంటే మన జీవితంలో క్రమం కావాలి. కాబట్టి యేసుప్రభు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ యేసుప్రభు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనకేమిచ్చి వెళ్ళాడు? ఒకటి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళాడు, రెండు సంతోషం ఇచ్చి వెళ్ళాడు, మూడు ఈవులను ఇచ్చాడు. నాలుగో సంగతి చూద్దాం. యోహాను సువార్త యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఏడవ వచనం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనము. నేను వెళ్ళిపోవడం వల్ల మీకు ప్రయోజనం. యేసు ప్రభు వారు వెళ్ళిపోవడం వల్ల మనకేంటంట? ప్రయోజనం. ఏంటి ఆయన వెళ్ళిపోవడం వల్ల మనకు ప్రయోజనం? ఆయన రావడం వల్ల ప్రయోజనం జరిగింది, ఆయన సిలువ వల్ల ప్రయోజనం జరిగింది, ఆయన పునరుద్ధానం ద్వారా మనకు ప్రయోజనం కలిగింది, ఆయన యొక్క ఆరోహణము ద్వారా అనగా ఆయన వెళ్ళిపోవడం ద్వారా మీకు ప్రయోజనము అన్నాడు. ఏంటి ఆ ప్రయోజనం? పద్నాలుగో అధ్యాయం, పద్నాలుగో అధ్యాయం, పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచుడి. ఆ నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఏంటి ప్రయోజనం మనకి చెప్పండి? ఏంటి ప్రయోజనం? జగనన్న స్థలాలు ఇళ్ళ స్థలాలు రాలేదని బాధపడకండి. జగనన్న స్థలాలు రాపోయినా, బాబు గారి స్థలాలు రాపోయినా, యేసుక్రీస్తు ప్రభుని విశ్వసిస్తే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణం అయిపోవడం ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదం ఏంటి తెలుసా అండి? మనకి దేవుడు అక్కడ ఏం సిద్ధపరుస్తున్నాడు? స్థలం. ఒక మాట అడుగుతాను, భూమి మీద నీకు చాలా స్థలాలు ఉండవచ్చు, కానీ పరలోకంలో స్థలం ఉందా? పరలోకంలో స్థలం కావాలంటే పరిశుద్ధులకు మాత్రమే స్థలం, పరిశుద్ధులకు మాత్రమే అక్కడ ప్రవేశం. పాపములో జీవించిన వాడికి పరలోకంలో స్థానం లేదు. కాబట్టి ప్రభువు వెళ్ళిపోవడం ద్వారా మనకు కలిగిన లాభం ఏంటంటే, యేసు ప్రభు వారు మనం ఈ లోక యాత్రను ముగించి వెళ్ళే లోపు ఆయన మనకేం సిద్ధపరుస్తున్నాడు? స్థలం. నేను ఆ మాట చెప్పనా? ఒక లాజరు భేదవాడు, లాజరు అనేవాడు భేదవాడు, చనిపోయాడు. అతనికి ఏ స్థలం సిద్ధపరిచాడో తెలుసా దేవుడు? అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. అబ్రహాము రొమ్మున ఉండే స్థలం ఎంత గొప్ప స్థలం అండి. సిలువలో దొంగ అడిగాడు, ఏమని అడిగాడు? యేసు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటే ప్రభు అన్నాడు తెలుసా, నేడే నీవు నాతో కూడా, కదా, నాతో కూడా, నాతో కూడా అంటే దాని అర్థం ఏంటంటే ప్రభువు ఎక్కడుంటే మనం అక్కడ ఉంటాం. అది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం. ఇప్పుడు ఆలోచన చేయండి, యేసు ప్రభు యొక్క ఆరోహణం ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదం ఏంటంటే, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
కాబట్టి యేసు ప్రభు ఆరోహణం ద్వారా మొట్టమొదటి ఆశీర్వాదం ఆశీర్వాదం కదా. ఆయన అందరినీ ఏం చెప్పాడు? దీవించి పంపించాడు కదా, దీవించి వెళ్ళిపోయాడు ఆయన. ఆ వెళ్ళిపోవడం ద్వారా ఆయన ఆరోహణం ద్వారా మొదటి ఆశీర్వాదం ఏంటి? వారిని దీవించాడు. రెండవది దీవెన దొరికింది. తర్వాత రెండు మహానందము దొరికింది కదా. ఏం దొరికింది? మహానందం దొరికింది. మూడు ఏం దొరికింది? మూడవ సంగతి మనం చదువుకున్నాం కదా, ఏమంటే ఈవులు దొరికాయి. ఏం దొరికాయి? ఈవులు దొరికాయి. నాలుగవది మనకు అక్కడ ఏం దొరుకుతుంది? స్థలం. అందుకనే చెప్పాడు పద్నాలుగో అధ్యాయంలో మూడవ వచనం, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి మరలా వచ్చి అంటున్నారు. ఇది మరలా వస్తాను, మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు నేను మిమ్మల్ని తీసుకొని పోతాను. నా యొద్ద ఉండుటకు నేను మరలా మిమ్మను తీసుకొని పోతాను. అదే పద్నాలుగో అధ్యాయము అదే పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం లేక పదహారవ వచనం, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. ఏమండి పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ వచనం, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు. నేను మిమ్మల్ని ఎలా విడిచిపెట్టను? అనాథలుగా. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళిపోవడం ద్వారా మనం అనాథలమయ్యామా? కాలేదు. ఆశీర్వదించబడ్డాం, సంతోషంతో ఉన్నాం, ఈవులను పొందుతున్నాం. ప్రభు మనకేం సిద్ధపరుస్తున్నాడు? స్థలం సిద్ధపరుస్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు, మనకు మనల్ని అనాథలుగా విడిచిపెట్టక మనకేమి పంపించాడంట? ఆదరణకర్తను పంపించాడు. ఎవరిని పంపించాడు? ఇప్పుడు యేసు ప్రభు వారు ఆయన వెళ్ళిపోవడం ద్వారా భూమి మీద ఉన్నటువంటి మనందరినీ ప్రేమించి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి లోకానికి పంపించాడు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళిపోవడం ద్వారా వెళ్ళిపోవడం ద్వారా అనగా ఆరోహణమైపోయి వెళ్ళడం ద్వారా మనకు మేలు కలిగిందా, కీడు కలిగిందా? ఇప్పటి వరకు మనం ఇంచుమించుగా ఐదు సంగతులు విన్నాం. ఒకటి, ఆయన పుట్టుక ద్వారా మేలు, ఆశీర్వాదం కదా. రెండు, ఆయన జీవితం ద్వారా ఆశీర్వాదం, ఆయన మరణము ద్వారా ఆశీర్వాదం, ఆయన పునరుద్ధానము ద్వారా ఆశీర్వాదం, ఆయన ఆరోహణము ద్వారా ఆశీర్వాదం. కాబట్టి ఆ ఆశీర్వాదం పొందాలంటే ప్రభువా నీవు దీవించే దేవుడు కదండి. యేసు ప్రభువారు ఎవరు? దీవించేవాడు. మానవులు దీవించలేరు.
జకర్యా దీవించలేకపోయాడు, కానీ మన ప్రధాన యాజకుడైన ప్రభువారు మనల్ని దీవించి వెళ్ళాడు. కాబట్టి వారికి మహానందం. దీవెనలో ఏం కలిగింది వారికి? మహానందం. కాబట్టి ఆ మహానందాన్ని ఆ మహానందాన్ని మనం పొందాలంటే, రెండవది ఆ ప్రభు ఇచ్చినటువంటి ఆ సంతోషాన్ని మనం పొందాలంటే, ప్రభువు సిద్ధపరిచిన స్థలాన్ని మనం పొందాలంటే, ప్రభువు మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మను మనం పొందాలంటే మనం ఏం చేయాలంటే యేసు ప్రభువు నామములో మనము ప్రార్థన చేయాలి. రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇలా వ్రాయబడింది, ఏమని? యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. ఎవరైతే రక్షించబడ్డారో వారికి ఆశీర్వాదం, వారికి సంతోషం, వారికి ఈవులు కదండి. వారికి ఏంటి? ఈవులు. కాబట్టి ఈవులు కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, పరలోకంలో స్థలం కావాలన్నా ఎవరిని నమ్మాలి? యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాలి. కాబట్టి యేసు ప్రభువుని నమ్మండి. ఆ ఈవులు, ఆశీర్వాదాలు, ఆ దీవెనలు, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనం పొందాలని ఈ సంగతులు మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాం. దేవుడు మనల్ని దీవించి ఆ రీతిగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.